బిడ్డ నిరుద్యోగులారా, గీ తల్లి మాత్రం నిజంగా చెప్తున్నా, ఎట్లా అంటే లాగి పెట్టి ఒకటి వచ్చినాడు మాట్లాడలే. ఇగో ఏది మా బిడ్డ, ఇగో ఇక చూడు, ఒక్కసారి మీరు అందరూ వినాలి ఎంత ఆవేశంగా మాట్లాడుతుంది, తనలో ఎంత ఆర్తనాదన ఉన్నది అనేది ఒకసారి చూడరు మీరే.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం మమ్మల్ని మనం టీఎస్పీఎస్సీ దగ్గరికి వెళ్తే మనం భయపడి ఇంతమంది పోలీస్ ఫోర్స్ ని దించుకొని ఒక్క రెండు నిమిషాలు కూడా మన నిరసన తెలపనీయకుండా ఏంటి రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడు? ఎవరి వల్ల గెలిచినావు రేవంత్ రెడ్డి? కావాలి. దగ్గరికి వెళ్తే మనం భయపడి ఇంతమంది పోలీస్ ఫోర్స్ ని దించుకొని.
ఒక్క ఆడపిల్ల ప్రభుత్వానికి వర్షం కొట్టినట్టు చిచ్చు పోయించింది. పులి మా తెలంగాణ ఆడబిడ్డలు అంటే అట్లుంటారు. అర్థమైందా ఇప్పటికైనా? చూడుర్రి ఒకసారి గా పక్కనున్న ఆంధ్రప్రదేశ్ అలా ఆయన నోటిఫికేషన్ ఇచ్చిండు. ఒకసారి చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు చెప్తున్నా అంటే బాహుబలి కంచెలేంది, ఏమైపోతుంది నా తెలంగాణ, భయం అవుతుంది తెలంగాణను చూస్తూ ఉంటే నాకు. ఏడబాయ్ బాహుబలి కంచెలు, బాహుబలి అరే మెట్రోలో అవసరం ఉండిపోతే కూడా గిట్ల చేస్తే ఏందండి ఇదండి. ఇక చూడు రే, ఇక చూడు సాహోరే బాహుబలి సినిమా తలపిస్తుంది. ఇక చూడు ఏ కంచెలు, మొదటి rope, second rope, third rope, ఇదా ఏందన్నా ఇది? ఏమైపోతుంది తెలంగాణ? పాపం మన బక్క జడ్సన్.